అందరికీ నమస్కారం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాగానే ఇసుక ఏ విధంగా దోపిడీ జరిగింది, శాసనసభ్యుడు స్థానిక శాసనసభ్యుడు ఏ విధంగా దోసుకున్నాడు, పంది కొక్కులాగా దోసుకున్నాడు, ఇవాళ కూడా దోసుకుంటున్నాడు సిగ్గు లేకుండా. ఎన్ని విమర్శలు వచ్చినా అంటే మీ కార్మికుల మీద ఆయనకున్న ప్రేమ ఎంత ఇప్పుడు అర్థమవుతుంది. ఎందుకంటే ఒక్క ఇసుక కొరత వలన అనేక విభాగాలు నష్టపోతున్నాయి. ప్లంబింగ్ కానీ, ఎలక్ట్రీషియన్స్ కానీ, సెంటరింగ్ వాళ్ళు కానీ అనేక విభాగాల్లో ఇవాళ చాలామంది పేద కుటుంబాలండి. మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలో వస్తేనే మీ బతుకులు బాగుపడతాయి, మీ జీవితాలు బాగుపడతాయి. అదేవిధంగా రాము కూడా శాసనసభ్యుడిగా అయితే ఖచ్చితంగా మీకు అందుబాటులో ఉంటాడు. ఇవాళ చూస్తున్నారు కొడాలి నాని ఎంతమంది అందుబాటులో ఉన్నారండి. ఏ ఒక్క కుటుంబాన్ని కూడా పలకరించాల. ఎంతోమంది ఆత్మహత్యలు కానీ చనిపోవడం జరిగింది. ఏ కుటుంబాన్ని కూడా పరామర్శించడం లేదు. అంటే అంత చులకన మీరంటే. ఈ దుర్మార్గుడికి కేవలం దోసుకోవడం తప్ప రెండో తెలియదు. ఆ టైం అంతా దానికే సరిపోతుంది ఇసుక దోసుకుంటాకి. ఇవాళకి దోసుకుంటున్నాడు సొంత టిప్పర్లు కొనుక్కుని. అంటే మామూలుగా ట్రాక్టర్ మీద వేసుకుంటే కొంచెం రూపాయి రెండు రూపాయలు సంపాదిస్తారు వాళ్ళు, వాళ్ళకు కూడా అందకుండా. ఎందుకంటే మొత్తం దోసేయటం కార్యక్రమంలో ఉన్నాడు కొడాలి నాని. దాన్ని మీరు ఖచ్చితంగా తిప్పికొట్టాల్సిందే. మళ్ళీ చంద్రబాబు అధికారంలో వస్తారు, రాము ఎమ్మెల్యే అవుతాడు, మీకు జీవితాలు బాగుపడతాయి, మీకు అన్ని విధాలుగా అందుబాటులో ఉంటాం, మీకు ఏ కష్టం వచ్చినా మీకు అందుబాటులో ఉంటాం. దయచేసి ఆలోచన చేయండి. మళ్ళీ ఈ ప్రభుత్వం వస్తే మనకి ఇంకేం మిగిలేది ఏమీ లేదు. దయచేసి ఆలోచన చేయాలి. మీ భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది. ఇవాళ మళ్ళీ సరైన నిర్ణయం తీసుకోకపోతే నష్టపోయేది మీరే, మాకు పోయేది ఏమీ లేదు. అందుకే మా మాకు దాని మీద ఆధారం లేదు, ఆధారపడతలా. వాళ్ళ దయచేసి పేద కుటుంబాలు నష్టపోయేది భారీగా నష్టపోతున్నారు. అది ఆలోచించేయండి. మీ హక్కులు ఉన్నాయి, మీకు రావాల్సిన బకాయిలు ఉన్నాయి, అన్నీ కూడా ఇందాక సుబ్బారావు కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ప్రభుత్వం రాగానే అన్నీ కూడా ఏదైతే మాట ఇచ్చామో దాన్ని నిలబెట్టుంటా మేము ప్రయత్నం చేస్తాం. మేము దానికోసం మీ వెనకాల పోరాడతాం కూడా. దయచేసి ఇందాక మీ అన్ని వాళ్ళ టైం కూడా లేదు, మనకి టైం అయిపోయింది. ఈ నాలుగైదు రోజుల్లో విస్తృతంగా మనం కొంచెం పనులు ఆపుకున్నా మన భవిష్యత్తు కోసమే మేము మాట్లాడేది. నాకంత అవసరం లేదు. ఇవాళ మీ పేద కుటుంబాలను బాగుపడాలని చెప్పి ఉద్దేశంతోనే మేము పనిచేస్తున్నాం. మేము గతంలో ఇరవై ఏళ్ళ నుంచి మీతో సంబంధాలు ఉన్నాయి, మీతో కలిసి పనిచేస్తున్నా, ఎక్కడ కూడా ఏది ఆశించకుండా పనిచేశాను. రేపు భవిష్యత్తులో కూడా ఇంకెక్కువ శ్రద్ధ పెట్టి మీకు ఏ అవసరం ఉన్నా, మీకు ఏ సమస్య ఉన్నా మేము పరిష్కరించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. రాము కూడా అదేవిధంగా సంవత్సరంన్నర నుంచి ఏ విధంగా పనిచేస్తున్నాడు మీ అందరూ చూశారు. నాని ఇరవై ఏళ్ళ నుంచి ఏ విధంగా పనిచేశాడు మీరు చూశారు. రూపాయి ఖర్చు పెట్టలే గుడివాడలో.
రూపాయి ఖర్చు పెట్టలే ఏ కుటుంబాన్ని కానీ, ఏ ప్రాంతాన్ని కానీ, ఏ వార్డు కానీ, ఏ గ్రామంలో కానీ. ఐదు సంవత్సరాల్లో ఒక్కరోజు టచ్ చేయలే ఏ గ్రామం కూడా. ఆ ఎలక్షన్కి వెళ్ళాడు, మళ్ళీ ఎలక్షన్కి వెళ్ళటమే. ఇవాళ సొల్లు కౌరులు చెప్తున్నాడు, మళ్ళీ మా అబద్ధాలు మాట్లాడుతున్నాడు. నిన్న మా మీద వేస్తున్నాడు, చేసిన తప్పులు ఆడేసుకుని కడుక్కుంటా కానీ మా మీద జల్లుతున్నాడు. నిన్న మీటింగ్లో మాట్లాడుతున్నాడంట, రావి వెంకటేశ్వరరావు అయింది, లేదా శ్రీనివాసరావు మీద అయింది, వాళ్ళ వల్ల అయిందని. దుర్మార్గుడాడు. వాళ్ళ ఆడు దోసుకోవటం ఒక ప్లాన్గా మళ్ళీ గెలిస్తే మళ్ళీ దోసుకోవచ్చనే ఉద్దేశంతో ప్రయత్నం చేస్తున్నాడు. వాళ్ళ మన జీవితాలు బాగుపడాలంటే చంద్రబాబు ముఖ్యమంత్రి అవ్వాలి, గుడివాడలో శాసనసభ్యుడిగా రాము గెలవాలి. అప్పుడే మన జీవితాలు బాగుపడతాయి. మేము కూడా అందరం కలిసి పనిచేస్తున్నాం, అండగా ఉంటాం, దేనికన్నా మేము సిద్ధం. వాళ్ళు మీరు ఎవరికి భయపడాల్సిన టైం అయిపోయింది. మనందరం కలిసికట్టుగా పనిచేసి మంచి భారీ మెజార్టీతో గెలిపిస్తామని ఆశిస్తూ సెలవుకున్నాం.